హలో అందరికీ, ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టానండి. చూస్తుర్రు కదా ఎంత ఎర్రగా ఎంత బాగుందో, చూస్తూనే అద్భుతంగా ఉంది. ప్రాసెస్ చూద్దాం పదండి. కావాల్సిన పదార్థాలు: వెల్లిపాయలు, ఉప్పు, కారము, నూనె, ఆవాల పిండి, జీలకర్ర మెంతుల పొడి అండి. ఒక పెద్ద బేషన్ తీసుకొని బేషన్లోకి మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. నేను కేజీన్నర ముక్కలు తీసుకున్నాను. శుభ్రం చేసుకున్నాక ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల మనం వేసే ఆవపిండి, కారం, ఉప్పు మంచిగా పడుతుంది ముక్కలకి. తర్వాత 50 గ్రాముల ఆవాలు తీసుకున్నాను. మిక్సీ చేసుకొని ఇలా వేసుకోవాలి. పచ్చిదే వేసుకోవాలి, పచ్చడికి బాగుంటుంది. మొత్తం కలుపుకోవాలండి. ఆవపిండి కూడా మంచిగా కలుస్తుంది. తర్వాత జీలకర్ర మెంతుల పొడి అండి, దూరగా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ చేసుకొని ఇలా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా స్టెప్ బై స్టెప్ ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. చూస్తేనే మీకు రెసిపీ గురించి అర్థమవుతుంది. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. మంచి స్మెల్ ఉంటుందండి, ముక్కలకు మంచిగా పడుతుంది. తర్వాత 200 గ్రామ్స్ కారం తీసుకున్నాను. మా కారం చాలా ఘాటుగా ఉంటుంది. ఎవరి కారమైనా మనం చెక్ చేసుకోవాలి. తర్వాత 300 గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. మా అమ్మ పచ్చడి పెడితే అద్భుతహో మస్తు ఉంటుంది. 1 ఇయర్ అయినా కలరు చేంజ్ కాదండి, ముక్క గట్టిగా ఉంటుంది. ఇదే ప్రాసెస్తో అమ్మ పెడుతుంది. అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. అమ్మ పచ్చడికి ఫ్యాన్స్ ఉన్నారు. తర్వాత వెల్లుల్లి మొత్తం వేసుకోవాలండి. నేను హాఫ్ లీటర్ పైనే వేసుకున్నాను నూనె. పల్లి నూనె వాడాలండి పచ్చడికి. ఏ పచ్చళ్ళలోకైనా పల్లి నూనె లేకపోతే నువ్వుల నూనె అయినా వాడాలి, బాగుంటుంది. మనము నూనె మొత్తం కలిసిందా లేదా చెక్ చేసుకోవాలి, లేకపోతే ఇంకొద్దిగా ఆయిల్ అయినా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి. ఇలా కలిపి ఒక జార్ అన్న ప్లాస్టిక్ డబ్బా అన్న తీసుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని తర్వాత పచ్చడి వేసుకోవాలి.
తర్వాత పచ్చడి మొత్తం వేసుకోవాలండి. వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మనము 3 డేస్ వరకు తీయొద్దండి పచ్చడిని. 3 డేస్ తర్వాత తీసి చూడండి, అద్భుతం, ఇంకా మాటలు ఉండయి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఇంకేం కావాలి? వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అసలు గట్టం చూడండి, లాస్ట్లో తింటే ఆ కిక్కే వేరు కదా. చూడండి, నా కూతురు నేను ఇద్దరం పెట్టుకొని తిన్నాము, సూపర్గా ఉంది.